చిన్న చిన్న దుకాణాలకు పోతే ఇన్వర్టర్లు ఆఖరికి ఒక జిరాక్స్ సెంటర్ కి పోయినా ఇన్వర్టర్ లేని దుకాణం గాని జిరాక్స్ సెంటర్ గాని లేదు అట్లాంటి పరిస్థితి తాగునీళ్ళ కటకట ఎండాకాలం వచ్చిందంటే పి జనార్దన్ రెడ్డి గారి నాయకత్వంలో పిజేఆర్ గారి నాయకత్వంలో ప్రతి ఎండాకాలం అక్కడ మన హెచ్ఎండబ్ల్యూ జల మండలి కార్యాలయం ముంగట ధర్నాలే ధర్నాలు ఖాళీ కుండలు ఖాళీ బిందెలు లొల్లి లొల్లి ఆగమాగముంటుండే ఆనాటి పరిస్థితి మరి ఆనాటి నుండి రెండు వేల పద్నాలుగులో ఒక అప్పుడే పుట్టిన బిడ్డను ఎట్లా అయితే పద్ధతిగా పెంచుతామో ఆ పద్ధతుల్లో మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక పుట్టిన బిడ్డను చంటి బిడ్డను ఎట్లా సాకుతారో ఆ పద్ధతుల్లో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సమస్యలు పరిష్కారం చేసుకుంటూ వచ్చినాం సంవత్సరం నర లోపలనే సంవత్సరం లోపలనే కరెంటు సమస్య శాశ్వతంగా తీర్చి ఇరవై నాలుగు గంటలు రెప్పపాటు కరెంటు పోని పరిస్థితి తెచ్చింది కేసీఆర్ గారి నాయకత్వమా కాదా ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఇన్వర్టర్లు మాయమైనాయి జనరేటర్లు మాయమైనాయి కరెంటు లేని పరిస్థితి నుంచి సమృద్ధిగా కరెంటు ఉండే కాడికి తీసుకొని వచ్చినాం తద్వారా పరిశ్రమలకు ఇబ్బంది లేకుండా చేసుకున్నాం కార్మికులకి మూడు పూటల మరి బ్రహ్మాండంగా అన్నం దొరికే విధంగా మన కార్యక్రమాలు చేసుకున్నాం అట్లాగే కృష్ణా నదిని గోదావరి నదిని వందల కిలోమీటర్ల దూరం నుండి మంచినీళ్ళని తీసుకొచ్చి మంచినీటి సమస్య దాదాపు తొంభై ఐదు తొంభై ఆరు శాతం పూర్తి చేసుకున్నాం ఎక్కడెక్కడైతే చివరికుండే కాలనీలకు కూడా నీళ్ళిచ్చే ప్రయత్నం చేసినాం అట్లాగే హైదరాబాద్ ఇక్కడ లక్షలాది మంది ప్రతిరోజు దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వస్తా ఉంటారు వాళ్ళందరికీ అన్నం దొరకాలంటే వాళ్ళందరికీ ఉపాధి దొరకాలి అంటే పరిశ్రమలు రావాలి అందుకే కొత్త కొత్త పాలసీలు తెచ్చినాం ఐటీ పాలసీ ఎలక్ట్రానిక్ పాలసీ పవర్ పాలసీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా యాపిల్ గూగులు అమెజాను హైదరాబాద్ పెట్టుబడులు పట్టుకొచ్చి మూడు లక్షలుండే ఐటీ ఉద్యోగులు తెలంగాణ వచ్చిన్నాడు హైదరాబాద్ లో దాన్ని కేసీఆర్ గారి నాయకత్వంలో పది లక్షలకు తీసుకొని పోయిన ఘనత మన ప్రభుత్వానికి కేసీఆర్ గారి నాయకత్వానికి దక్కుతుంది కేవలం ఐటి ఉద్యోగాలు మాత్రమే కాదు ఐటీ రంగం కలకల్లాడితే రియల్ ఎస్టేట్ పెరిగింది రియల్ ఎస్టేట్ పెరిగితే వ్యాపార వాణిజ్య చిన్న చిన్న సముదాయాలు చిన్న చిన్న దుకాణాలు చిన్న చిన్న వ్యాపారాలు అన్ని పెరిగినాయి అన్నిటికీ గిరాక్ వచ్చింది ఒక ఓలా ఊబర్ జొమాటో స్విగ్గి ఇంకా ఇంకా మైంట్రా ఏమేమి ఉన్నాయో అవన్నీ గిగ్ వర్కర్లు వాళ్ళకు కూడా పిల్లలకు వేలాది మందికి ఉపాధి అవకాశాలు వచ్చినాయి అట్లా పదేళ్ల పాటు బ్రహ్మాండంగా మంచి నీళ్ళ సమస్య తీర్చుకొని కరెంటు సమస్య తీర్చుకొని మంచి పాలసీలు తీసుకొచ్చి బ్రహ్మాండంగా పెట్టుబడులు ఆకర్షించి హైదరాబాద్ లో సమస్య లేకుండా కులము మతము ప్రాంత పేరు మీద పనికి మాలిన పంచాయతీలు పెట్టుకోకుండా బ్రహ్మాండంగా పదేళ్ల పాటు కంటికి రెప్పలాగా హైదరాబాద్ నగరాన్ని కాపాడిన ఘనత పెద్దలు కేసీఆర్ గారిది మరి ఇప్పుడు ఏమైతున్నది మీ కండ్ల ముంగట్నే కనబడతా ఉన్నది ఇవాళ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మరి అభివృద్ధిలో మనతో పోటీ పడే పరిస్థితి లేదు సంక్షేమంలో మనతో పోటీ పడే పరిస్థితి లేదు అందుకే మడిలో ఉండే రైతులు మోసం చేసినారు బడిలో ఉండే పిల్లల్ని మోసం చేసినారు గుడిలో ఉండే పూజారుల్ని మోసం చేసినారు మసీదులో ఉండే ఇమాము మౌజన్లను మోసం చేసినారు చర్చిలో ఉండే బిషప్లు ఫాదర్లు పాస్టర్లు వాళ్ళను మోసం చేసినారు సబ్బండ వర్గాలు అందరినీ మోసం చేసి అడ్డగోలు హామీలు ఇచ్చి అరిచేతిలో వైకుంఠం చూపెట్టి అధికారంలోకి వచ్చినారు మీకు అనుమానం వస్తుంది అన్నా నువ్వు చెప్పేది నిజమేనా మరి రెండేళ్ళైంది కదా ఏం చెప్పిండ్రు కాంగ్రెస్ వాళ్ళు నిజంగా అని ఒక్కసారి మీకు గుర్తు చేయవలసిన బాధ్యత నా మీద ఉన్నది ఇక అందుకే ఈ టీవీలు పెట్టినాం ఎందుకు మీకు వాళ్ళ మాటలు వాళ్ళ ద్వారానే మీకు వినిపించాలని చెప్పి ఒక్కసారి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు ఎన్నికలకు ముందు అడ్డగోలు హామీలు ప్లే చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం ఈ గారెంట్ పత్రం మీకు ఇస్తారు ఇది దాచి పెట్టండి పోలింగ్ బూత్లా ఓటు వేయడానికి పోయినప్పుడు దీనికి దండం పెట్టండి పూజ చేయండి దేవుడా మా కష్టాలు తీరాలి ఇందిరమ్మ రాజ్యంలో ఈ ఆరు గ్యారెంటీలు అమలు కావాలి అని మనం దేవుడిని మోర్పుకొని దీనికి పూజ చేసి డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఉదయం పదిన్నర గంటలకు ఇందిరమ్మ రాజ్యం ఆరు గ్యారెంటీల మీద తొలి సంతకం పెడుతుంది వంద రోజుల్లో మీ ఇంటికి తీసుకొని వచ్చి మీ ఇంట్లో వివరాలు రాసుకొని ఈ కార్డు మీ ఇంట్లో ఇచ్చి రావటం జరుగుతుంది ప్రతి ఇంటికి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త వచ్చి ఈ కార్డు ఇస్తాడు దయచేసి నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ కార్డు చాలా అత్యంత విలువైనది ఈ గ్యారంటీ కార్డు అత్యంత భద్రంగా భద్రపరచుకోండి మూడు నెలలు జాగ్రత్తగా దీన్ని కాపాడుకోండి మా ప్రభుత్వం రాగానే మీరు ఈ గ్యారంటీ కార్డు తీసుకొని రాగానే అందరికి వంద రోజుల్లో దీన్ని అమలు చేసేటువంటి కార్యక్రమం గుర్తు తెచ్చుకోండి ఏమేం హామీలు ఇచ్చిండ్రు మహిళలకు చెప్పిండ్రు అత్తలకు నాలుగు వేలు కోడళ్లకు రెండున్నర వేలు వస్తున్నాయా అత్తలకు నాలుగు వేలు కోడలకు రెండున్నర వేలు అక్కడ లేరా మహిళలు లేరా ఎక్కడున్నారు మహిళలు ఏం చేసి మీ మహిళల్ని వెనక పోయినరా వెనక గినబడుతుంది అక్క మీకు వస్తుందా రెండున్నర వేలు వస్తుందా నాలుగు వేల పెన్షన్ తులం బంగారం ఇస్తా అన్నాడు కేసీఆర్ గారు ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే లక్ష నూట పదహారు రూపాయలు ఇస్తే అదేం సరిపోతది నేను తులం బంగారం ఇస్తా అన్నాడు ఇస్తున్నాడా తులం బంగారం గట్టిగా ఏ పాలి నిలబడతలేదు వస్తుందా తులం బంగారం వస్తుందా నాలుగు వేల పెన్షన్ వస్తుందా రెండున్నర వేలు ఆడబిడ్డలకి అట్లాగే ఇక చూడండి ఒక్కొక్కరికి ఏమేం చెప్పిండో విద్యార్థినులకు స్కూటీలు ఆడబిడ్డలకు బతుకమ్మ చీరలు లగ్గం చేసుకుంటే తులం బంగారం ఇంకా చెప్పిండు నెలకు రెండున్నర వేలు రైతన్నలకు నెలకు కేసీఆర్ గారు పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తా అన్నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అన్నాడు విద్యార్థులకైతే నిరుద్యోగులకు మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు ప్రతి విద్యార్థికి విద్యా భరోసా కార్డు అన్నాడు నిరుద్యోగులుంటే నెలకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి అన్నాడు ఫీజు రీంబర్స్మెంట్ మొత్తం ఇచ్చేస్తా అని డైలాగులు కొట్టిండు ఇక మైనారిటీలకు నాలుగు వేల కోట్ల బడ్జెట్ అన్నాడు వెయ్యి కోట్లు అదనంగా ఇస్తా అన్నాడు అట్లాగే మైనారిటీ సప్లాన్ అన్నాడు ఇంకా చాలా చాలా కథలు చాలా చాలా విషయాలు వాళ్ళకు కూడా చెప్పినాడు అట్లాగే మరి ఒకటి రెండు కాదు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ప్రతి వర్గానికి ఎస్సీలకు కేసీఆర్ గారు పది లక్షల దళిత బంధు ఇస్తే నేను పన్నెండు లక్షలు ఇస్తా అన్నాడు అట్లాగే ఎస్టీలకు కూడా ఇస్తాను దళిత బంధు గిరిజన బంధు అన్నాడు అట్లాగే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు మాత్రమే కాదు నలభై రెండు శాతం ప్రభుత్వ కాంట్రాక్ట్లలో కూడా మీకు ఇచ్చే బాధ్యత నాది విద్యలో ఉపాధిలో ప్రభుత్వ కాంట్రాక్ట్లలో అని ఊదరగొట్టిండు విద్యార్థులైతే పాపం రాహుల్ గాంధీ మాటలు విని అశోక్ నగర్ చోరస్తాగ్ పోయి రాహుల్ గాంధీ గారు ఇద్దరు ఉద్యోగాలు ఉడగొట్టండి కేసీఆర్ ఉద్యోగం కేటీఆర్ ఉద్యోగం ఉడగొట్టండి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తారని చెప్తే పాపం విద్యార్థులు కాలికి బల్పం కట్టుకొని తిరిగి తాతలు అమ్మలు అయ్యలు అందరి కాళ్ళు మొక్కి గెలిపించిండ్రు కాంగ్రెస్ పార్టీని ఇలా వాళ్లే ఇక్కడ మనకు అనుకూలంగా కాంగ్రెస్ కు వ్యతిరేకంగా జుబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రచారం చేస్తా ఉన్నారు విద్యార్థులకు చెప్పిండు ఐదు లక్షల విద్యా భరోసా కార్డులు కానీ ఇవాళ పరిస్థితి ఏందో తెలుసా మీకు మొత్తం రాష్ట్రంలోని ఎంబీఏ కాలేజీలు డిగ్రీ కాలేజీలు ఎంసీఏ కాలేజీలు ప్రొఫెషనల్ కాలేజీలు మొత్తం బంద్ పెట్టింది ఎందుకు అప్పుడెప్పుడో స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఫీజు రీంబర్స్మెంట్ పథకం ఇవాళ తుంగలో దొక్కుతున్నాడు రేవంత్ రెడ్డి ఎనిమిది వేల కోట్లు మన్నించాలి పది వేల కోట్లు ఇవాళ ఆ విద్యా సంస్థలకు బకాయి పడ్డాడు కట్టుమంటే కడతలేడు కట్టుమంటే కడతలేడు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఎక్కడో పోయింది పది వేల కోట్లు ఇవాళ మొత్తం లక్షలాది మంది విద్యార్థులకు బాకీ పడ్డాడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అగ్రవర్ణాల్లో ఉండే పేద పిల్లలు చదువుకోవాలని చెప్పి ఆనాడు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర్ రెడ్డి గారు స్కీమ్ పెడితే ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి దాన్ని తుంగలో దొక్కుతున్నాడు పదివేల కోట్లు బాకీ ఉంటే ఇలా కాలేజీలో పోయి బాకీ అడుగుతే ఏం చేస్తారా నన్ను కోసుకది ఇంటరా అని ఇవాళ డైలాగులు కొడుతున్నాడు డైలాగులు కొట్టుడే కాదు కాలేజీలను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు విజిలెన్స్ దాడులు చేపిస్తా నీ మీద కాలేజీల మీద విజిలెన్స్ దాడులు చేపిస్తా కాలేజీలు మూపిస్తా అని ఇయాల బెదిరిస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి ఐదు లక్షల భరోసా కార్డు పోయింది కాలేజీలకు భరోసా లేదు విద్యార్థులకు భరోసా లేదు వాళ్ళ భవిష్యత్తుకు భరోసా లేదు లక్షలాది మంది తల్లిదండ్రులకు ఇలా కంటి నిండా నిద్రలేని పరిస్థితి తెచ్చిండు రేవంత్ రెడ్డి ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా లక్షలాది మంది పిల్లలకు ఫీజు కట్టనోడు జుబలీస్ అభివృద్ధి చేస్తారంటే నమ్ముదామా లక్షలాది మంది పిల్లలకు ఫీజు రీఎంబర్స్మెంట్ ఇయ్యనోడు జూబ్లీ లో అభివృద్ధి చేస్తా ఓటేయండి అంటే నమ్ముదామా నమ్ముదామా అట్లాగే ఉద్యోగులకు చెప్పిండు కథలు కొత్త పిఆర్సి వేస్తా మీ డిఏలు ఇస్తా కేసీఆర్ ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తా అని ఉద్యోగులకు చెప్పిండు ఇవాళ ఉద్యోగులందరికీ గత రెండేళ్లుగా వేధించగా తింటున్నాడు ఒక్క డిఏలే పిఆర్సీ దిక్కులేదు ఉద్యోగుల మాట గాని ఉద్యోగ భద్రత గురించి కాని పట్టి లేదు వాళ్ళని కూడా పక్కకు పెట్టిండు ఆఖరికి ఎంత ఘోరం అంటే ఈ ఎల్లారెడ్డి గూడ ప్రాంతంలో సోమాజిగూడలో శ్రీనగర్ కాలనీలో చాలా మంది రిటైర్డ్ ఉద్యోగులు పెన్షనర్లు ఉంటారు వాళ్ళ పరిస్థితి ఎంత దయనీయంగా మారింది అంటే ఈ రోజు రిటైర్డ్ ఉద్యోగి ఎంత ఎట్లుంటారు రిటైర్డ్ ఉద్యోగులు అంటే జీవితం అంతా కష్టపడి పనిచేసి ఆ జిపిఎఫ్ గ్రాట్యుటీ ఇంకా వాళ్ళకి ఏవైతే బెనిఫిట్స్ రావాలో వాటి కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఒక్కొక్కరికి ముప్పై లక్షలు నలభై లక్షలు వచ్చేది ఉంటది ఇలా అవి కూడా రెండేళ్ల నుంచి ఇస్తలేడు రేవంత్ రెడ్డి పిల్లల పెళ్లి చేయాలి పిల్లలకు ఎడ్యుకేషన్ లోన్లుంటే కట్టాలి ఇంటి మీద ఈఎంఐలుంటే కట్టాలే పాపం ఎదురు చూస్తా ఉన్నారు రెండేళ్లకెళ్లి చకూర లెక్క చూస్తున్నారు చూసి చూసి గుండెలాగిపోతున్నాయి రిటైర్డ్ ఉద్యోగులై కానీ రేవంత్ రెడ్డి మనసు కరుగుతలేదు రిటైర్డ్ ఉద్యోగులకు కూడా నేను ఇయ్యపో అంటున్నాడు ఇవాళ కాలేజీ వాళ్ళు వాళ్ళు ఫీజు అడిగితే వాళ్ళని బెదిరిస్తాడు నిరుద్యోగులు ఉద్యోగాలు అడిగితే వాళ్ళని బెదిరిస్తాడు ఉద్యోగులు డిఏలు అడిగితే బెదిరిస్తాడు రిటైర్డ్ ఉద్యోగులు బెనిఫిట్స్ అడిగితే బెదిరిస్తాడు ఇవాళ నేను అడుగుతా ఉన్నా నువ్వు నడుపుతున్నది సర్కారా లేక నువ్వు నడుపుతున్నది రౌడీ దర్బారా ఇంత మందిని బెదిరించి ఏం సాధిస్తావు రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా అట్లాగే నేను ఒక మాట మిమ్మల్ని కూడా ఆలోచించమని అడుగుతున్నా నీతి వ్యాఖ్యలు చెప్తున్నాడు రేవంత్ రెడ్డి నిన్న మొన్న చూసిన నేను ఉద్యోగాల పత్రాలు ఇచ్చే కేసీఆర్ గారి టైంలో పరీక్షలు పెడితే ఈయన పత్రాలు ఇచ్చుకుంటూ పోయి అక్కడ మాట్లాడుతున్నాడు ఉద్యోగులు మీరు మంచిగా చూసుకోవాలి తల్లిదండ్రిని చూసుకోకపోతే మీ జీతంలోకి వెళ్ళి పదిహేను శాతం కటింగ్ పెడతా అని డైలాగులు కొడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు నేను రేవంత్ రెడ్డి గారు అడుగుతున్నా అయ్యా మరి రిటైర్డ్ ఉద్యోగులు వాళ్ళు కూడా నీకు తల్లిదండ్రులు లాంటి కదా వాళ్ళు నీ ప్రభుత్వానికి పనిచేసిన చేసినోలే కదా మరి వాళ్ళకి నువ్వు ఏదైతే బెనిఫిట్స్ ఇవ్వకుండా ఆగం చేస్తున్నారో మరి నీ జీతంలోకి వెళ్ళి కూడా కోత పెట్టాలనా లేదా చెప్పాలని చెప్పి నేను కొడుతా ఉన్నా రిటైర్డ్ ఉద్యోగులకు రూపాయి ఇయ్యనోడు రిటైర్డ్ ఉద్యోగులను పెద్ద మనుషులను పెన్షనర్లను సతాయించేటోడు జుబ్లీ అభివృద్ధి చేస్తాడంటే నమ్ముదామా ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా నిన్న మొన్న తిరుగుతున్నాడు జుబ్లీ లో ఇన్ని రోజులు ఏదో ఉద్దరించినట్టు ఇప్పుడు ఉద్దరే మాటలు చెప్తున్నాడు రేవంత్ రెడ్డి ఒక్క ఛాన్స్ ఇవ్వండి ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని బతిమలాడుతున్నాడు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా రాష్ట్రాన్ని దివాలా దినవు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా ఏడు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నట్టు చేసినావు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా నూట అరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి తెచ్చినావు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా కేసీఆర్ గారి టైంలో అద్భుతంగా నడిచిన వెయ్యి గురుకుల పాఠశాలలు ఇవాళ మూలక పడే పరిస్థితి తెచ్చినావు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా వంద మంది గురుకుల విద్యార్థులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తెచ్చినావు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా ఇవాళ హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ నాగం చేసినావు ఇవాళ నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా హైడ్రా పేరు మీద మొత్తం బస్సీలలో ఉండే ఇల్లు కొడుతున్నావు నీకొక్క ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా రాష్ట్రం ఇయ్యాల ఉరుకులు పరుగుల మీద పెరుగుతున్న రాష్ట్రాన్ని ఆఖరి స్థానంలో నిలబెట్టినావు గుర్తు తెచ్చుకోమని నేను కొడుతా ఉన్నా ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం నా కోట్లేయండి నా కోట్లేయండి అని చెప్పి తులం బంగారం అని చెప్పి నెలకు రెండున్నర వేలని చెప్పి నాలుగు వేల పెన్షన్లు అని చెప్పి వికలాంగులకు ఆరు వేల పెన్షన్లు అని చెప్పి అందరిని మోసం చేసి ఆఖరికి ఇందిరమ్మ రాజ్యం అంటే ఇండ్లు గులగొట్టుడే ఇందిరమ్మ రాజ్యం అన్నట్టు దుర్మార్గంగా వ్యవహరిస్తున్న మాట వాస్తవం కాదా ఒక్కసారి మీరు కూడా చూడండి ఏ రకంగా హైడ్రా భూతం ఇవాళ గరీబోళ్ళ ఇండ్లు కులత ఒక్కసారి హైడ్రా వీడియో ప్లే చేయండి ఇచ్చేది వాళ్ళు కూల్చేది వాళ్ళు చంపేది కూడా వాళ్ళైతే బోన్ చంపేది వదిలిపోద్ది సార్ ఇక్కడ ఉంటున్నాం కదండి మేము ఎక్కడ విడిపోవాలి ఎక్కడ ఎక్కడ ఉందా చెప్పండి చిన్న చిన్న పిల్లలు పెట్టుకుని ఉంటున్నాం సార్ నేను ఒక్క మాట దయచేసి ఆలోచించమని అడుగుతున్నా మీ కళ్ళతో మీరే చూసింది గరీబోళ్ళనేమో ఇంట్లలో ఉండేటోళ్ళను గుంజుకొచ్చి బయటికి గుంజుకొచ్చి బుల్డోజర్ బుల్డోజర్తో ఇల్లు కొట్టి పారేస్తారు పుస్తకాలు తీసుకుంటాం వాటర్ బాటిల్ తీసుకుంటాం అంటే కూడా మెడలు బట్టి నూకి వాళ్ళని గుంజుకొచ్చి ఇలా ఈ పరిస్థితి గరీబోళ్లకు మాత్రమే ఉంటుందా హైడ్రా గరీబోళ్ళను మాత్రమే కొడుతుందా హైడ్రా బుల్డోజర్ పెద్ద పెద్దోళ్ళను కొట్టదా రేవంత్ రెడ్డి అన్న దుర్గం చెరువులో ఆయన ఇల్లున్నది దుర్గం చెరువు ఎఫ్టిఎల్ లోపల ఉన్నది దాన్ని మాత్రం బోదు హైడ్రా పట్నం మహేందర్ రెడ్డి ఇల్లు తాలాబ్ మధ్యలో ఉన్నది అక్కడికి మాత్రం బోదు హైడ్రా మంత్రులు పొంగులేటి శ్రీనివాస రెడ్డి మంత్రులు వివేకు వాళ్ళ ఇండ్లు ఉంటే అక్కడికి బోదు హైడ్రా కానీ ఇగో ఈ గరీబోల్ల ఇళ్లలోకి పోయి వాళ్ళ ఇండ్లకెళ్లి బయటికి గుంజి ఈ రెండేళ్లల్లో ఎన్ని వేల ఇండ్లు కూడగొట్టిండో రేవంత్ రెడ్డి ఒక్కసారి తెచ్చుకోండి నేను ఇక్కడ ఎల్లారెడ్డి గుడలో ఉండే మా అన్న దమ్ములను ఆడబిడ్డలను ఒకటే కొడుతున్నా ఈ పోటీ